హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. TGEAPCET 2025కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో చదువుతారా బీటెక్ డైరీ కోర్స్ అంటూ మనకి ఒక చిన్న ఆర్టికల్ అయితే వచ్చింది ఈనాడు న్యూస్ పేపర్లో. కామారెడ్డిలో రాష్ట్రంలోనే ఏకైక కాలేజ్ అన్నమాట ఇది. సో పాల సేకరణ దగ్గర నుంచి మొదలుపెట్టి ఉత్పత్తులు, ప్రోడక్ట్స్ అయితే డైరీ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మార్కెటింగ్ వరకు ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారనమాట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు డైరీ రంగంలో ఆసక్తి ఉంటే భవిష్యత్తులో స్వయంగా మీరు ఏదైనా డైరీ బిజినెస్ ఏదైనా చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఇది మీకు సూటబుల్ కోర్స్ అన్నమాట. సో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డైరీ బీటెక్ కళాశాల ఈ కోర్సుని ఆఫర్ చేస్తూ ఉందన్నమాట. అయితే రాష్ట్రంలో ఇది ఒకటే మనకి డైరీ కాలేజ్ ఉందన్నమాట. దీన్ని 1978లో స్టార్ట్ చేశారు. సో అప్పట్లో బీఎస్సీ కోర్స్ కింద నిర్వహించేవారు అనమాట. అయితే 1995లో బీటెక్ కాలేజ్గా దీన్ని చేంజ్ చేసి ఇప్పుడు 4 years BTech course offer చేస్తున్నారనమాట. సో రైతుల నుంచి పాలను సేకరించడం దగ్గర నుంచి వాటితో పాటు పలు ఉత్పత్తులు అంటే పెరుగు, వెన్న, ఇంకా రకరకాల చీజ్ ఇట్లాంటివి ఉంటాయి కదా. సో అవన్నీ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది దగ్గర నుంచి అన్నీ నేర్పిస్తారు. వాటిని మార్కెటింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా దీంట్లో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అయితే అవన్నీ కూడా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా స్వయంగా ప్రాక్టికల్స్లో స్టూడెంట్స్తోనే చేపించడం కూడా జరుగుతుంది కాలేజీలో. అదేవిధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థుల నుంచి చివరి సంవత్సరంలోనే ఎంపిక చేసుకునేందుకు కొన్ని ప్రైవేట్ డైరీ కంపెనీస్ పోటీ పడుతున్నాయి. మినిమం ఒక 5 lakhs package కూడా ఆఫర్ చేస్తున్నాయి అన్నమాట. సో లాస్ట్ 4 yearsగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులంతా క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఎంపికయ్యారనమాట. మ్యాక్సిమం అందరూ ఎంపికయ్యారు. సో అక్కడ ఎంత ఇంటేక్ ఉందనేది కూడా చూద్దాము. సో ఇక్కడ చదివిన పలువురు ప్రముఖ డైరీలో ఉన్నత స్థానాల్లో పరిశోధన సంస్థల్లో శాస్త్రవేత్తలుగా కూడా రాణిస్తున్నారనమాట. సో అయితే మరి దీంట్లో అడ్మిషన్ ఎట్లా తీసుకోవాలి అని అంటే ఇది పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీకి అఫిలియేటెడ్ కాలేజ్ అనమాట. ఇది కూడా మనకి యూనివర్సిటీ కాలేజ్ కిందే అనుకోవచ్చు. సో ఉన్న కళాశాలలో ప్రస్తుతం ప్రవేశాలు కొనసాగుతున్నాయి. ఇంటర్లో ఎంపీసీ చదివిన విద్యార్థులకు EAPCETలో వచ్చిన ర్యాంక్ ఆధారంగా కౌన్సిలింగ్లో సీట్ లభిస్తుందన్నమాట. సో మొత్తము 44 సీట్లు ఉండగా వీటిలో 6 రైతుల పిల్లలకు కేటాయిస్తున్నారు. మేనేజ్మెంట్ సీట్లకు అవకాశం లేదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి దీంట్లో మేనేజ్మెంట్ కోటా ఉండదు. సో వసతి సౌకర్యం, హాస్టల్ ఫెసిలిటీ ఉంది. గత ఏడాది 25 మంది ప్రవేశాలు పొందారనమాట. మొత్తం 44 సీట్లు అయితే ఉన్నాయి. ఇన్ కేసు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. అయితే దీనికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ కాలేజ్ కోడ్ వచ్చేసి CDTK, college name college of dairy technology. ఇది కామారెడ్డిలో ఉంది.
తర్వాత ఇది కో ఎడ్యుకేషన్ అనమాట. టైప్ వచ్చేసి యూనివర్సిటీ టైప్, యూనివర్సిటీ అనమాట. ఇది 2007లో అంటే దీన్ని మార్చారు. తర్వాత బ్రాంచ్ కోడ్ వచ్చేసి dairy DRG. Okay, branch name ఏమో డైరీయింగ్. అయితే ఇక్కడ మనకి ఎంసెట్ ర్యాంక్, ఎంసెట్ ద్వారా మనకి సీట్ కావాలంటే మీరు కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో దాంట్లో last year cut off ranks అనమాట ఇవి. ఓసీ బాయ్స్కి అయితే 90,000 దాకా వచ్చింది. ఓసీ గర్ల్స్ అయితే 1,43,000 దాకా సీట్ వచ్చింది. బీసీఏ బాయ్స్ అయితే 1,38,000, గర్ల్స్ అయితే 1,43,000 అనమాట. నెక్స్ట్ బీసీబీ అయితే బాయ్స్కి 1,61,000, గర్ల్స్ అయితే 1,61,000, ఆల్మోస్ట్ ఇద్దరికి సేమ్ ఉంది. తర్వాత బీసీసీ బాయ్స్ అయితే 90,000, గర్ల్స్ అయితే 1,43,000 అనమాట. BCD boys 90,000, BCD girls 1,43,000. Next BCE boys అయితే 90,000, 1,43,000. SC boys 1,75,000, girls కూడా 1,75,000. ఎస్టీ వాళ్ళకు కూడా 1,74,257. ఎస్టీ గర్ల్స్ కూడా 1,74,257. తర్వాత ఈడబ్ల్యూఎస్ అయితే 90,000, 1,43,000 గర్ల్స్కి. సో ఇదే మనకి ట్యూషన్ ఫీజు కూడా దీంట్లో ఎంత ఉందనంటే 45,950 ఉంది. ఇన్ కేస్ మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే ఇన్కమ్ ఎలిజిబిలిటీ ఉంది, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ కూడా వస్తుందన్నమాట. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా దాంట్లో ఆప్షన్స్ పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఆప్షన్స్కి అయితే ఈరోజే లాస్ట్ డేట్ తెలుసు కదా, అది కూడా ఒకసారి చూద్దాము. సో బీటెక్ బయోటెక్నాలజీ సీట్లు పెంచండి అని చెప్పేసి మనకి తెలంగాణ కౌన్సిల్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్కి కొంతమంది స్టూడెంట్స్ లెటర్ కూడా రాశారని తెలుస్తూ ఉంది. ఉన్నత విద్యా మండలికి విద్యార్థుల వినతి. ఓకే, రాష్ట్రంలో ఎంటెక్ బయోటెక్నాలజీ కోర్సులు ఉన్నాయి, కానీ బీటెక్ బయోటెక్నాలజీ మాత్రం లేవు. కేవలం 2 కళాశాలల్లోనే ఉన్నాయి. 2 కాదు 4 కాలేజీల్లో ఉన్నాయి యాక్చువల్గా. మేబీ ఇక్కడ న్యూస్లో తప్పుపడినట్లుంది. సో అందువల్ల బీటెక్లో సీట్లు పెంచేలా చర్యలు తీసుకోవాలని పలువురు విద్యార్థులు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి గారికి బుధవారం విన్నవించారనమాట. బీటెక్లో సీట్లు లేకుండా ఎంటెక్లో కోర్సు పెట్టడం వల్ల ఉపయోగం లేకుండా పోతుందని. ఇప్పుడు బీటెక్లో లేకుండా ఎంటెక్లో పెట్టి ఉపయోగం లేదు నిజంగానే. సో మేబీ డిమాండ్ లేదని చెప్పేసి బీటెక్లో పెట్టాం, బట్ ఇన్ని సంవత్సరాలు అలాగే అనుకున్నాం. మరి ఏందో ఈసారి కొంతమంది స్టూడెంట్స్ ఈ బీటెక్ కోర్స్ పెట్టమని అడుగుతున్నారట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నట్టున్నారు. సో కనీసం మరికొన్ని కాలేజీల్లో బీటెక్ బయోటెక్నాలజీ కోర్సులో పెట్టాలని కోరారు. సీట్లు తక్కువగా ఉండడంతో ఆ కోర్సుపై ఆసక్తి ఉన్నవారు ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీల్లో ఎక్కువ ఫీజులు చెల్లించి ప్రవేశాలు పొందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని చైర్మన్ హామీ ఇచ్చారనమాట. అయితే ఇది ఎక్కడెక్కడ ఉంది ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటా.
సిబిఐటిలో ఉంది ఒకటి బీటెక్ బయోటెక్నాలజీ, కొంచెం పెద్దగా చేస్తాను మీకు. సిబిఐటి మనకి 1,65,000 ఫీజు ఉంటుంది దీంట్లో మామూలుగా. Next GATE institute of technology and sciences, ఇది కోదాడలో ఉంది. దీంట్లో కూడా మనకి బయోటెక్నాలజీ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు, 1 lakh fee ఉంది. తర్వాత జేఎన్టీయూ హైదరాబాద్లో కూడా ఈ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు, దీంట్లో కూడా 1 lakh fee ఉంటుంది. Then Mother Teresa college of engineering and technology Peddapalli, దీంట్లో కూడా 80,000 ఫీజు ఉందన్నమాట. సో మొత్తం కౌన్సిలింగ్లో మనకి ఎన్ని సీట్లు ఉన్నాయనంటే ఆల్మోస్ట్ 114 సీట్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇన్ కేస్ దీంట్లో ఈ మూడిట్లో, ఈ నాలుగిట్లో మీకు సిబిఐటి లేదా జేఎన్టీయూ ఈ రెండు కాలేజీల్లో 100% మీరు సీట్ తీసుకోవచ్చు. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా అదే కావాలి అని అనుకుంటే మాత్రం ఇంకా అదర్ 2 కాలేజెస్ కూడా ఉన్నాయి, ఇంకా సీట్లు పెంచమని అడుగుతున్నారు కాబట్టి మేబీ సెకండ్ ఫేజ్కి ఇంకేమైనా సీట్లు పెరుగుతాయేమో చూడాలి. అంటే సీట్లు ఆల్రెడీ పెరిగే ఛాన్స్ అయితే ఉన్నది సెకండ్ ఫేజ్కి కొంతవరకు. సో దాంట్లో ఈ బయోటెక్నాలజీ ఉంటుందా లేదా అనేది చూడాలన్నమాట. ఇకపోతే మనకి ఫైనల్గా ఈరోజే మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. మీ అందరికీ తెలుసు, ఇప్పటివరకు ఎవరెవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారో సో వాళ్ళందరికీ కూడా లాగిన్ వచ్చి ఉంటుంది. వాళ్ళందరూ కూడా నిన్నటి నుంచి ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు నిన్న ఈరోజు అంటే 9th 10th 2 days options పెట్టుకోవడానికి వాళ్ళకి టైం ఇచ్చారు కాబట్టి అందరూ పెట్టేసుకోండి. అయితే ఇంకా కొంతమంది వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ బుధవారం వరకు మనకు 74,542 మంది మాత్రమే వెబ్ ఆప్షన్లు పెట్టుకున్నారు ఇప్పటి వరకు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు వరకు మనకి లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు మీరు పెట్టేసుకోండి. అయితే ఇక్కడ మీరు పెట్టిన తర్వాత మీరు సేవ్ చేసి జాగ్రత్తగా లాగౌట్ చేయండి. సో సేవ్ చేస్తే ఆటోమేటిక్గా మీ ఆప్షన్స్ అన్నీ సేవ్ అయిపోతాయి. కొంతమంది లాక్ చేయాలా ఫ్రీజ్ చేయాలా అని అడుగుతున్నారు. మీరు లాక్ చేసినా చేయకపోయినా, ఫ్రీజ్ చేసినా చేయకపోయినా అవి ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతాయి అన్నమాట. ఓకే, లాక్ అయిపోతాయి, ఫ్రీజ్ అయిపోతాయి. లాక్ అన్నా ఫ్రీజ్ అన్నా ఒకటే. సో మీరు చేయాల్సింది ఏంటి అంటే జాగ్రత్తగా సేవ్ అవ్వాలి. సేవ్ అయిన తర్వాత మీరు మీ సెషన్ లాగౌట్ చేయాలి. ఓకే, అది ఒక్కటి మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. రైట్, ఇక మనకి అసలు మొత్తం ఎంతమంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నారు అంటే 95,216 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్నారు. సో దాంట్లో 74,542 మంది మాత్రమే ఇప్పటి వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగిందనమాట. సో మరి ఆ మిగిలిన వాళ్ళు ఎంతమంది, ఇంకా దాదాపు ఒక 20,000 మంది ఇంకా ఆప్షన్స్ పెట్టలేదు. అంటే 20,000 మంది ఇంకా ఈరోజు కూడా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళంతా పెట్టిన తర్వాత ఈరోజు లాస్ట్ డేట్ అయిపోతుంది కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు టైం ఉంటుంది. అందరూ ఎంతమంది ఎన్ని కావాలంటే అన్ని ఆప్షన్స్ పెట్టుకోండి. వీలున్నన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు వచ్చినవి నాకు ఇవి వస్తాయి కదా అనేసి చూసుకొని అవి అంతవరకే పెట్టుకొని వదిలేయకుండా ఇంకా కొంచెం మీరు ఎక్కువ పెట్టుకున్నట్లయితే బఫర్లో ఉంటాయి కాబట్టి సేఫ్ జోన్లో ఉంటారు మీరు. అది కాకపోయినా ఇంకొకటైనా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని లిమిటెడ్గా కొన్ని మాత్రమే పెట్టుకొని వదిలేస్తే మీకు ఒకవేళ అందులో మీరు పెట్టిన వాటిల్లో సీట్ రాలేదనుకోండి, ఆ సీటు మీకు వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా మీరు ఆప్షన్ పెట్టలేదు కాబట్టి మీ వెనకాల ఉన్న ర్యాంక్ వాళ్ళకి ఆ సీట్ అలాట్ అవుతుందన్నమాట. కాబట్టి మళ్ళీ అది మీకు సెకండ్ రౌండ్లో వస్తుందా అని అంటే చెప్పలేము. ఇన్ కేస్ ఎవరైనా సీట్ వదిలేస్తే అలాంటివి మిగిలిపోయినవి ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలున్నన్ని ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈరోజే లాస్ట్ డేట్ కాబట్టి జాగ్రత్తగా ఈరోజు అవసరమైతే ఎంతసేపు అయినా కూర్చొని మీరు అవి ప్లాన్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా వాటికి సంబంధించిన లిస్ట్ మీ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి, జెండర్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఎలా పెట్టాలి ఆప్షన్స్, ఇంట్రెస్టెడ్ బ్రాంచెస్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రయారిటైజ్ చేసుకొని కాలేజీలు ప్రయారిటైజ్ చేసి మీకు ఒక లిస్ట్ ఏదైనా కావాలనంటే మీరు కింద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి మీ డీటెయిల్స్. సో దానికి కొంత ఛార్జ్ చేస్తాం మేము, మీకు ఆ లిస్ట్ పంపిస్తాం. ఆ లిస్ట్ ప్రకారంగా మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక మనకి ఈ ఆప్షన్స్ పెట్టడం ప్రాసెస్ అంతా ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత 13వ తారీఖు మాక్ అలాట్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజు వరకు మీరు పెట్టిన ఆప్షన్స్ని బట్టి సో ఎంతమంది పెట్టారో అవన్నీ కూడా ఒక ట్రయల్ రన్ లాగా ఒక mock run allotment, seat allotment ఒకటి రన్ చేస్తారు. రన్ చేసి మీకు 13వ తారీఖు లోపు ఇది డిస్ప్లే చేస్తారనమాట. 13 తారీఖు కానీ లేకపోతే అంతకు ముందు కానీ వీలుంటే తొందరగా అయితే తొందరగా చేసేస్తారు. చేసేసి మీకు ఏ కాలేజీలో ఏ సీట్ వచ్చిందనేది అక్కడ మీకు SMS కానీ లేదంటే మీరు మళ్ళీ వెబ్సైట్లో లాగిన్ చేసి కానీ చెక్ చేసుకోవచ్చు. సో దాంట్లో మీకు ఏ కాలేజ్ వచ్చింది ఏంటి అనేది తెలుస్తుంది. ఒకవేళ మీకు వచ్చిన ఏ కాలేజీలో సీట్ వచ్చిందో అది ఎన్నో నంబర్ ఆప్షన్లో ఉందో అనేది కూడా మీరు చూసుకోవచ్చు. దాన్ని బట్టి ఇంకా మీరేమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలా, రీఆర్డర్ చేయాలా, లేకపోతే ఏమైనా తీసేయాలా, లేకపోతే ఇంకా కొన్ని యాడ్ చేయాలా ఆప్షన్స్ అనేది ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవచ్చు అనమాట. కొంతమందికి అసలు సీటే రాలేదు అని అంటే అప్పుడు మీరు ఇంకా కొన్ని ఆప్షన్స్ యాడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది ఎప్పుడనంటే మనకి 14, 15వ తారీఖు 2 రోజులు టైం ఉంటుంది కాబట్టి ఆ 2 రోజుల్లో 14th and 15th ఈ 2 డేస్లో మీరు ఇంకా ఆప్షన్లు యాడ్ చేసుకోవడం కానీ, ఎడిట్ చేయడం, మాడిఫై చేయడం, రీఆర్డర్ చేయడం ఏదైనా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా 15th రోజు అయితే మొత్తమే క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఫస్ట్ రౌండ్ అలాట్మెంట్స్ మనకి 18th లోపు డిస్ప్లే చేస్తామని చెప్పి మనకి స్కెడ్యూల్ ప్రకటించారు. సో దాంట్లో అంటే 18th లోపు అంటే 15thకి క్లోజ్ అయిపోతే 16th కానీ 17th కానీ 18th కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు. మ్యాక్సిమం 18th రోజు అయితే 100% రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో అప్పుడు ఇంకా మీరు 100% మీకు వచ్చిన సీటు కన్ఫర్మ్ అనమాట. ఫస్ట్ రౌండ్లో మీకు ఆ సీట్ వచ్చింది కాబట్టి దాని తర్వాత దానికి సంబంధించి ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేసి ఆన్లైన్ రిపోర్టింగ్ చేసినట్లయితే మీకు ఆ సీటు రిజర్వ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ మీరు అవి చేయకపోతే దానికి కూడా మళ్ళీ డేట్ ఇస్తారు మనకి, ఆల్రెడీ స్కెడ్యూల్లో డేట్ ఉంటుంది.
Detail notification. Yeah, 15th మనకి 14th and 15th ఆటోమేటిక్గా మనకి మాడిఫై చేసుకునే అవకాశం ఇచ్చారు కదా. దాని తర్వాత 18th లోపు మనకి సీట్ అలాట్మెంట్ వస్తుంది. సో 18th నుంచి 22nd వరకు మీరు ఈ ఆన్లైన్ ట్యూషన్ ఫీజు పేమెంట్ ఆన్లైన్లో చేయాలి. అండ్ అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా వెబ్సైట్లోనే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది ప్రాసెస్ మనకి. దీంతో ఫస్ట్ ఫేజ్ ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. సో సెకండ్ ఫేజ్కి సంబంధించిన డీటెయిల్స్ అవన్నీ కూడా మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.